ఏం చేస్తారు మమ్మీ?
వంట చేస్తున్నాం.
ఏంటిదో వంట?
ఏదో మీ మరదలతో వంట చేపిస్తున్నా.
వామ్మ, పెద్ద వంటే చేపిస్తున్నావు కదా, రాగి జావా.
పెద్ద వంటే చేపిస్తున్నా. మీ తమ్ముడు రాగి జావ అడిగిండు.
ఆ, అవును.
ఇక ఈమె చేయమంటే నాకు రాదత్తమ్మ అంటే సరే నేను నేర్పిస్తారామని ఇద్దరు వచ్చి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి సంసారం కూడా మనం ఒక్కసారి వాళ్ళ మీద వదిలేయలేము, వదిలేయవద్దు కూడా. చిన్న చిన్నగా అయితే అన్ని నేను నేర్పించుకుంటా నా కోడలికి. నా కోడలు కాదు నా కూతురు, దగ్గరుండి అన్ని నేను నేర్పించుకుంటా, నా కూతురు లాగా నేర్పించుకుంటా ఫ్రెండ్స్.
అంటే నా కూతురు లాగా నేర్పించుకుంటా అంటుంది.
నేర్చుకుంటావా అన్నీ?
నేర్చుకుంటా.
నేర్చుకుంటది ఫ్రెండ్స్. కొత్త కొత్త కాబట్టి కోపాలు తాపాలు వద్దండి. నేను కాదు మీ అందరు కూడా నేను చెప్తున్నా, కొత్త కోడలికి కోపాలు తాపాలు అది చేయలేవు ఇది చేయలేవు నువ్వు అట్లా ఇట్లా అని అనకూడదని అయితే నేను చెప్తున్నా అండి. మన బిడ్డ ఏసేంటుందో మన కోడలు కూడా అండి. నాకైతే ఒక్క బిడ్డ కాదు ఇద్దరు బిడ్డలు అని అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. అన్ని అయితే నేను నేర్పించుకుంటా. రాగి జావ అయితే రెడీ అయిపోయింది. పోయి మీ ఆయనకి పోమ్మా. మా వీడియో
ఇప్పుడైతే రాగి జావా నేర్పించినావా ఫైనల్గా?
రాగి జావ నేర్చుకున్నావా?
నేర్చుకున్నా అత్తమ్మ.
ఆ, రేపటి నుంచి ఇక చూసి
చూసారా మా కోడలు ఎట్లుందో? ఓకే చేసిస్తుందండి.
రేపటి నుంచి ఆమెనే చేసిస్తుంది ఇక.
మా కోడలికి అయితే నేర్పించిన ఫ్రెండ్స్. నెక్స్ట్ సారి అయితే మా కోడలతో రాగి జావ చేపించి వీడియో కూడా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.